శ్రీకాకుళం నగరంలోని గొంటి వీధి పరిధిలోని స్థానిక టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది సంయుక్తంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న పలు సంక్షేమ పథకాలతో పాటు P4 సర్వేపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక గొంటి వీధి సచివాలయంలో శనివారం సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు అధికారులు గ్రామ సభ నిర్వహించారు. స్థానిక division incharge SV Ramana Madiga, TDP నాయకులు లొట్టి సూరిబాబు ఆధ్వర్యంలో ప్రజా గ్రామ సభ జరగ్గా P4 కార్యక్రమ వివరాలతో పాటు డివిజన్ అభివృద్ధి సంక్షేమాలను గురించి చర్చించారు. ఈ కార్యక్రమం మధ్యలో భారతదేశ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు రమణ మాదిగకు ఫోన్ చేయగా ఎస్సీ వర్గీకరణ చేయుటలో సహకారం అందించేందుకు కేంద్ర మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రమణ మాదిగ మాట్లాడుతూ తాను కేంద్ర మంత్రికి ఫోన్ చేసి మాట్లాడేందుకు ప్రయత్నం చేయగా లైన్లు కలవకపోవడంతో ఆయనే స్వయంగా ఈరోజు తనకు ఫోన్ చేసి మాట్లాడారని చాలా సంతోషంగా ఉందని ఎస్వి రమణమాదిగ చెప్పారు. నాయకుడు అంటే ఇలానే ఉండాలని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా గ్రామ సభలో వివరాలను ఆయన వివరించారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే శంకర్కు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ తెలియజేయనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు కొర్లకోట కొండలరావు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.